దేశవ్యాప్తంగా భారతీయ జనతా పార్టీ తన రాజకీయం మొత్తం సమాధి చేసుకుంటుందా?
హ్మ్.
ప్రాక్టికల్ కాన్సెప్ట్లో చూస్తే ఇక్కడ ఇచ్చారు, బీహార్ నాకు కావాలంటుంది.
హ్మ్. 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 హ్మ్.
ఎక్కడో ఎందుకు అప్పుడు పెద్ద చర్చ జరిగినప్పుడు తెలంగాణ అడిగిందే, తమిళనాడు అడిగిందే, కర్ణాటక అడిగిందే, అవి పేదరికంలో ఉన్నాయా?
హ్మ్. అవును. హ్మ్. అంతెందుకు కేసీఆరే అడిగారు.
అదే అనేది తెలంగాణ అనేది అడిగింది.
హ్మ్. అదే అదే సారీ. హ్మ్. హ్మ్.
అందరూ అడిగారు కదా.
హ్మ్. హ్మ్.
దేశంలో మహారాష్ట్ర కూడా అడిగింది.
హుహు. హ్మ్.
అందరికి అడిగిన తర్వాత ఇంకేదది వాస్తవంగా ఏంటి ప్రత్యేక హోదా అనే కాన్సెప్టు?
హ్మ్. హ్మ్.
ఇదివరకటి రోజుల్లో నీతి ఆయోగ్ ముందు ప్రణాళికా సంఘం ఉండేది.
హ్మ్.
ప్రణాళికా నిధులు ఏవైతే ఉంటాయో వంద రూపాయలు ఉంటాయి, వందలో డెబ్బై రూపాయలు రాష్ట్రాలకి జనాభా ప్రాతిపదికన డిస్ట్రిబ్యూట్ అయ్యాయి,
హ్మ్.
జనాభా ప్రాతిపదికన.
హ్మ్.
మిగతా ముప్పై రూపాయలు పక్కన పెట్టి ఇట్లాగా హోదా ఉన్న రాష్ట్రాలకి ఇచ్చేవాళ్ళు ఖర్చుల కింద, వాళ్ళు డెవలప్ కావడానికి అన్నటువంటి ఉద్దేశంతో.
హ్మ్. హ్మ్. అవును. అవును. హ్మ్. హ్మ్. హ్మ్.
ఇప్పుడు అందరికి ఇచ్చేస్తే ఇంకోటి అసలు ఆ సిస్టమే లేదు. ఇప్పుడు డెబ్బై రూపాయలు ఇవ్వడం, ముప్పై రూపాయలు ఇవ్వడం అనేది లేదు.
హ్మ్. హ్మ్. అవును.
మొత్తం ఫండింగ్ని ప్రాతిపదికన డివి డివిజన్ చేసేసారు.
హ్మ్.
ఇదివరకు మనకేంటంటే ఎందుకు చేసేవాళ్ళంటే వంద రూపాయలు డబ్బులు వస్తే పన్నుల కింద రూపంలో వస్తే అందులో ముప్పై రెండు రూపాయలు రాష్ట్రాలకి డిస్ట్రిబ్యూట్ చేసేది కేంద్రం.
హుహు. హ్మ్.
మిగతా వాటిని కేంద్రం దగ్గర ఉంచుకుని అందులో టెన్ పర్సెంట్ తీసుకెళ్ళి దాంట్లో పెట్టేది ప్రణాళికా సంఘంలో.
హ్మ్. అవును. హ్మ్.
మోడీ వచ్చిన తర్వాత చేసింది ఏంటంటే ప్రణాళికా సంఘం రద్దు చేసేసి ఆ పది రూపాయలు ఇచ్చేయడం బిగించేశాడు.
హ్మ్. హుహు. హ్మ్.
వాస్తవంగా మీకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన నిధులతో పోల్చుకుంటే విభజిత రాష్ట్రాల్లో దానికి